జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో తాయిలాలు పంపిణీ చేస్తున్న నేతలపై చర్యలు తీసుకోవాలని ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్ ఫిర్యాదు చేసింది. కాంగ్రెస్ నేతలు మద్యం, డబ్బులు, చీరలు విచ్చలవిడిగా పంపిణీ చేస్తుంటే పోలీసులు చోద్యం చూస్తున్నారని ఫిర్యాదు చేసినట్లు హరీశ్ రావు తెలిపారు. సమస్యాత్మక కేంద్రాల వద్ద కేంద్ర బలగాలను పెంచాలని కోరినట్లు వివరించారు.
ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇష్టారాజ్యంగా మద్యాన్ని ప్రవహింపజేస్తూ, విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేస్తూ, లక్షకు పైగా చీరల పంపిణీకి పాల్పడుతూ, రైస్ కుక్కర్లు, గ్రైండర్లు పంచుతూ ఉంటే స్థానిక ఎన్నికల అధికారులు చోద్యం చూస్తా ఉన్నారు. ఈ విషయాన్ని ఈరోజు ఎన్నికల కమిషన్కు అన్ని వీడియోలతో సహా, ఆధారాలతో సహా అన్ని కూడా వారికి అందించడం జరిగింది. తక్షణమే ఆయా అధికారులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరాం. కొంతమంది ఎన్నికల నిర్వహణలో ఉన్న అధికారులు పూర్తిగా తొత్తులుగా మారిపోయి వాళ్ళు ప్రవర్తిస్తా ఉన్నారు. అక్కడి నుంచి సి విజిల్ యాప్లో కంప్లైంట్ ఇచ్చాం, కొన్ని వీడియోలతో సహా కంప్లైంట్ ఇచ్చాం, వాట్సాప్లో కూడా పోలీస్ అధికారులకు కంప్లైంట్లు పంపాం. వీళ్ళు అక్కడికి వెళ్ళకపోవడం, వెళ్ళడానికంటే ముందే సమాచారం ఇచ్చి వీళ్ళు లేటుగా ఆలస్యంగా వెళ్లే విధంగా ప్రవర్తిస్తా ఉన్నారు. ఎందుకు ఎన్నికల అధికారులు పట్టించుకోవడం లేదు? ఇవన్నీ విషయాలను కూడా ఈరోజు ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకువెళ్ళాం. ముఖ్యంగా కొన్ని సెన్సిటివ్ బూత్స్ ను గుర్తించి అక్కడ పోలీస్ ఫోర్స్, సెంట్రల్ బలగాలు పెట్టండి, ఆయా పోలింగ్ స్టేషన్ల వారీగా వివరాలు కూడా ఎన్నికల కమిషన్కి అందించాం.